హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Sri Lifestyle Vlogs. Evening snacks కోసం అయితే మనం బ్రెడ్తో చాలా ఈజీగా స్నాక్స్ అనేది తయారు చేసుకోవచ్చు. బ్రెడ్ మరియు పైనాపిల్ క్రష్తో మనం ఈజీగా తయారు చేసుకుని మనం పిల్లలకి పెట్టచ్చండి. పిల్లలు చాలా ఇష్టపడతారు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇక్కడైతే ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు బ్రెడ్ పీసులు తీసుకున్నాను. దానిపైన అయితే నేను బటర్ అనేది అప్లై చేసుకుంటున్నాను. రెండు వైపులు కూడా మనం బటర్ అనేది ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మనం రెండు వైపులు కూడా రోస్ట్ చేసుకోవాలి బ్రెడ్ అనేది మంచిగా. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏమైనా స్నాక్స్ పెట్టాలనుకుంటే పిల్లలకి ఈజీగా అయితే మనం తయారు చేసి ఇవ్వచ్చు. మరి ఇష్టపడి తింటారు, అడిగడిగి తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీరు చూడనట్లయితే ముందు వీడియోస్ పైన ఐకార్డ్స్ మరియు అండ్ స్క్రీన్లో వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. ఇక్కడైతే అమూల్ యూజ్ చేశానండి బటర్ అనేది. ఈ విధంగా అయితే మంచిగా రోస్ట్ చేసుకున్నాను రెండు వైపులా. ఇక్కడైతే పైనాపిల్ క్రష్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ క్రష్ అనేది మంచిగా మొత్తం ఈవెన్గా అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకొక పీస్ తీసుకొని మనం దానికి కొంచెము క్రష్ అప్లై చేస్తే సరిపోతుంది. అప్లై చేయకుండా కూడా పర్వాలేదు, కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ అనేది క్రష్ అనేది ఉంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అయితే అప్లై చేసుకుని మనం రెండింటిని కూడా ఇలాగా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని చాక్ తోటైనా లేకపోతే సిజర్ తోటైనా ఇలా కట్ చేసుకుంటున్నాను. ట్రయాంగిల్ షేప్లో పెడితే ఇంకా పిల్లలకి ఇంకా తినడానికి ఇష్టపడతారు. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా బ్రెడ్ అయినా జాము ఉండేటప్పుడు ఇలా ట్రై చేయండి. మనము పైనాపిల్ క్రష్ అని కాదు, మిక్స్డ్ ఫ్రూట్ జామ్ కూడా ఉంటుంది కదా, వాటితో కూడా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. Thank you for watching this video. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.